Bobby Vlogs, my style shocks. Come on, just the vibes and die rocks. Bobby Vlogs, energy stocks.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై విద్మహే విష్ణు
Hello busy people, welcome back to my YouTube channel Bobby vlogs 2. So ఇవాళ వీడియో ఏంటంటే మా ఆంటీ వాళ్ళ ఇంట్లో పూజ అనమాట. మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదా, పొద్దున్నే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తానని చెప్పేసి. సో అదే అనమాట. ఇక్కడ మీకు అంటే నేను గుడికి వెళ్ళింది అదంతా మీరు షార్ట్లో చూసారు. ఫస్ట్ అయితే నేను విఘ్నేష్ గుడికి అయితే వెళ్ళామన్నమాట. గుడికి వెళ్ళేసేసి ఇంకటి నుంచి ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఆంటీ వాళ్ళ పూజ ఏంటంటే అంటే నవరాత్రులు అన్ని రోజులు వాళ్ళ కాలనీలో ఒక్కొక్కళ్ళ రోజు ఒక్కొక్క ఇంట్లో అనమాట. అలాగే ఇవాళ వచ్చేసి అయితే ఆంటీ వాళ్ళ ఇంట్లో ఇవాళ అంటే 25th అనమాట, కాత్యాయని దేవి అవతారం రోజు. ఇంకా అందరం కూడా అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా మున్ని చిన్ని వాళ్ళు, మేము, విఘ్నేష్, ఇంకా అందరం కూడా వెళ్ళి అక్కడ కూర్చొని కొంతసేపు భజన అయితే చేశారు. భజన చేసిన తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే పెట్టారు. సో ఇంకా హారతి కూడా అంటే ఫైనల్గా హారతి కూడా ఇచ్చేశారు. ఇంకా అమ్మవారికి అందరికీ కూడా హారతి ఇచ్చేసి మాకు కూడా ఇంకా హారతి చూపించారు. తీసుకున్నాం మేము కూడా హారతి. మీరు కూడా హారతి తీసేసుకోండి.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయునందనాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం దాస
ఇంకా అలాగా అందరికి కూడా మంత్రపుష్పాలు ఇచ్చి ఇంకా అమ్మవారి కళ్ళకత్తుకొని అమ్మవారి దగ్గర అయితే వేసేసామన్నమాట. ఇంకా అందరం అయిపోయిన తర్వాత ప్రసాదాలు పంచారు. ప్రసాదాలు ఏంటంటే పులిహోర, సేమియా కేసరి, దద్దోజనం, యాపిల్స్, అలాగే గుగ్గిళ్ళు, పానకం, వడపప్పు, సల్మిడి ఇవి అయితే పెట్టారనమాట. ఇంకా వచ్చిన వాళ్ళకి తాంబూలాలు, గాజులు ఇచ్చేసి అయితే ఇంకా ఎండ్ చేసేసారు పూజని. ఇంకా మీకు ఫైనల్గా చూపిస్తాను, చూసేయండి. ఆంటీ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు డెకరేషన్. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో పెట్టేయండి.
ఫైనల్గా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye guys.
Bye guys, ఇష్క్ you all.